హాయ్ అండి, ఈరోజు నేను మా ఇంట్లో కొబ్బరి పాలతో పలావ్ వండుతున్నానండి. ముందుగా 2 కాయలు అయితే ఒలిసారు మా ఆయన గారు. అవి ముక్కల కింద కోసి కడిగి మిక్సీ పడుతున్నానండి. చూడండి, మిక్సీ పట్టాను. నేను క్లాత్లోకి పోసి పిండుతున్నానండి పాలు. అలా క్లాత్ మీద వేసుకుని పాలు అయితే తీస్తున్నానండి. భలే చిక్కగా ఉన్నాయి కొబ్బరి పాలు. భలే వచ్చాయండి. నాకైతే గిన్నె నిండింది. ఇప్పుడు గిన్నెలో పోసుకుంటున్నానండి. ఈలోగా నేనైతే బియ్యం అయితే కప్పు బియ్యం తీసుకుని కడిగి శుభ్రంగా పక్కన పెడతానండి. పావు గంట 15 నిమిషాలు కడిగి అలా పెడతాను. ఈలోపు పలవా దినుసులు అవి వేపుతానండి. బియ్యం నానబెట్టి ముందుగా ఆయిల్ పోసుకుంటున్నానండి. టీ స్పూన్ నెయ్యి, పలవా దినుసులండి, మిరియాలు, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసానండి. ఉల్లిపాయ అండి, చిన్నదైతే 2 కోసాను నేను. ఉల్లిపాయ ఎక్కువైనా తీపిగా ఉంటుంది, తీయగా ఉంటుంది. కొబ్బరి పాలు కదండి, ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే తీయగా వచ్చేద్ది. 4 పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చి బఠానీ, బిర్యానీ మసాలా వేసి కలుపుతున్నా. చూడండి, వేగింది. నేను ఇప్పుడు పాలు పోస్తున్నా. ఏ కప్పుతో అయితే బియ్యం పోసానో అదే కప్పుతో 2 కప్పులు అయితే పాలు పోస్తున్నాను.
ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు పాలండి. అన్ని పాలు లేకపోతే కప్పు పాలు పోసుకున్న కప్పు నీళ్ళైనా కలిపి పోయొచ్చు, బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు. పొంగుతున్నాయి పాలు. ఇప్పుడు బియ్యం వేస్తాను. కెమెరా నేనే పట్టుకుని నేనే తీసుకుంటున్నానండి, అందుకే కొంచెం చెయ్య బియ్యం జారినవి. ఇప్పుడు ఈలోపు మా ఆయన గారు వచ్చి ఫోన్ పట్టుకున్నారు. నాకైతే వంటగది చిన్నది అవడంలో ఏ పని చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. దేవుని చిత్తం అయితే మంచి వంటకే రూము మేము ఏర్పాటు చేసుకోవాలని ఆశపడుతున్నాం. చూడండి, కొత్తిమీర వేసాను. ఇప్పుడు మూత పెట్టి నేను 3 విజిల్ అయితే రానిస్తాను. అంతేనండి, 3 విజిల్ రానిస్తా, ఉడికిపోతుంది. చక్కగా ఉడికింది 3 విజిల్కి. నేను వేడిగా ఉందని వేరే గిన్నెలోకి అయితే మార్చుకున్నానండి. పొడి పొడిలాడితే భలే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బిర్యానీలోకి నేను పటోటా కూర అయితే వండుతున్నానండి. ముందుగా ఆయిల్ పోసుకున్నాను. పలవా దినుసులండి కొంచెం కొంచెంగా వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా సన్నగా తరిగి పెట్టాను. నాకు పక్కన దుంపలు అయితే ఉడుకుతున్నాయండి.
జీలకర్ర అర టీ స్పూన్, పచ్చి బఠానీ, నేను చేసే వంట మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. పొటాటో అయితే ఒలుస్తున్నాను. మా మ్యాక్సీ హడావుడి చేస్తుంది. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దుంపలు అయితే ఇక్కడ చక్కగా ఉడికాయి. ఈ లోపు అవి కూడా వేగాయండి. రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ కారం కలిపి కొంచెం వాటర్ పోస్తానండి, ఎక్కువ కాకుండా. దుంపలు అయితే అలా కలిపానండి, పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయని. అంతేనండి, అందులో వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేస్తాను. అంతేనండి, కూర కూడా రెడీ అయిపోయింది. మేము ప్రార్థనకైతే బయలుదేరి వెళ్ళాలి. బాయ్ అండి. ఈలోపు మా అమ్మాయి కొంచెం బిర్యానీ పెట్టమంది. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదండి. Potato curry ready. బిర్యానీ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.